సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పరీక్షల్లో ఫెయిల్ అయితే జీవితం పోయినట్టు భావించి క్షణికావేశంలో కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు విద్యార్థులు. ఎంత అవగాహన పరిచినా కొందరిలో మార్పు రావడం లేదు. ఫెయిల్ అవ్వడం అవమానంగా భావించి ప్రాణాలు విడుస్తున్నారు. తాజాగా విడుదలైన తెలంగాణ ఇంటర్ ఫలితాల్లో ఫెయిల్ అవ్వడంతో ఓ విద్యార్థిని ఆత్మహత్య చేసుకోవడం తీవ్ర విషాదం నింపుతుంది. బుధవారం తెలంగాణ ఇంటర్ ఫలితాలు విడుదలయ్యాయి. ఈ ఫలితాల్లో మంచిర్యాల జిల్లా దొరగారిపల్లికు చెందిన తేజస్వి ఫెయిల్ అయింది. కష్టపడి చదివినా పాస్ కాకపోవడంతో తేజస్విని తీవ్ర మనస్తాపం చెందింది. మరోవైపు పరీక్షలో తప్పడం అవమానంగా భావించి ఉరివేసుకుని చనిపోయింది. దీంతో స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. తేజస్విని మృతితో కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో కూరుకుపోయారు. గుండెలవిసేలా విలపిస్తున్నారు. కూతురిని తలుచుకుని వారు రోదిస్తున్న తీరు కంటతడి పెట్టేస్తుంది. మార్కుల కన్నా జీవితం చాలా విలువైనది. మార్కులు తక్కువ వచ్చాయనో ఫెయిల్ అయ్యాననో మనస్తాపం చెంది ఆత్మహత్యలు చేసుకోవద్దు. నూరేళ్ల జీవితాన్ని అర్ధాంతరంగా ఆపేసి మిమ్మల్ని నమ్ముకుని బతుకుతున్న కన్నవారికి కడుపు కోత మిగిల్చవద్దు. సవాళ్లను ఎదుర్కొని ధైర్యంగా నిలుస్తేనే విజయం మన సొంతమవుతుంది. దయచేసి ఆలోచించండి. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సైతం విద్యార్థుల్లో ధైర్యం నింపాల్సిన అవసరం ఉంది. దీనిపై మీ అభిప్రాయాన్ని, సలహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.